మా ఉమా చాలా బాధపడుతుంది. ఎందుకు బాధపడుతుంది, ఎందుకు ఇట్లా అవుతుందని నేను ఆలోచిస్తే ఏం జరిగిందంటే,
హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మీకోసం ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాము. అదే అగారో హెయిర్ డ్రైయర్ అండి. చాలా చాలా బాగుంది, చాలా స్టైలిష్గా ఉందన్నమాట. మనకి సెలూన్లలో అంటే బ్యూటీ పార్లర్లో జెంట్స్కైనా లేడీస్కైనా చాలా అంటే కొంచెం ఎక్కువ కాస్ట్లీ యూజ్ చేస్తూ ఉంటారు కదా. మనకి కంపెనీలో వచ్చేసి 45,000-50,000 దాకా ఉంటుంది. కాకపోతే మనకి ఇది 8,000కి అలా ఒక 8 to 9 7 ఆ ప్రైస్లో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆన్ అండ్ ఆఫ్ బటన్ అండి. బ్యాక్ సైడ్ ఉంటుంది, పైకంటే ఆన్ అవుతుంది, కిందికంటే ఆఫ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి 3 బటన్స్ కూడా రోజ్ గోల్డ్లోనే ఇచ్చారు. ఈ colour combination black and rose గోల్డ్లో ఇచ్చారనమాట హెయిర్ డ్రైయరు. కింద నుంచి ఫస్ట్ వన్ ఏమో ఫ్యాన్ అనమాట. మనం 3 స్టెప్స్ ఉంటుంది, అంటే వన్ టైం క్లిక్ చేసి కొంచెం స్పీడ్ వస్తుంది, సెకండ్ టైం ఇంకొస్తుంది, థర్డ్ బటన్ అంటే క్లిక్ చేస్తే ఇంకా కొంచెం స్పీడ్ వస్తుంది అనమాట. మధ్యలోదేమో హీటు, ఆ పైన ఉన్న బటన్ ఏమో కూల్ అనమాట. అంటే పిల్లలకైనా ఎవరికైనా యూజ్ చేయాలంటే హీట్ లేకుండా. ఇవన్నీ దానికి వచ్చిన పార్ట్స్. డిఫ్యూజర్ ఒకటి, ఇంకా స్మూత్గా హెయిర్ అనేది మనకి డ్రై చేసుకోవడానికి ఒకటి, రెగ్యులర్ నాజిల్ ఒకటి. ఇదేమో మనకి ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు. అంటే హెయిర్ డ్రైయర్ మనం స్ట్రైట్గానే కాకుండా ఇట్లా క్రాస్గా కూడాను ల్యాండ్స్కేప్ అలా కూడా పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. దీనికి మాన్యువల్ ఒకటి ఇచ్చారు, వారంటీ కార్డు కూడా ఇచ్చారనమాట. ఇది ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు పూర్తిగా చూపిస్తాను. చాలా చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది అనమాట. ఈ మాన్యువల్లో కూడా డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇది అమెజాన్లో అవైలబుల్ ఉంది. దీనికి సంబంధించిన లింక్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూడండి. బ్రాండ్ అయితే చాలా చాలా బాగుందండి. అంటే మనకి బయట తీసుకుంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే 1 by 1 మీకైతే పెట్టి ఇలా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రెగ్యులర్గా వచ్చేది, అంటే యూజ్ చేసుకునేది అనమాట మనకి. దీన్నైతే 2 వెరైటీ అంటే ఎట్లయినా ల్యాండ్స్కేప్లో కానీ నార్మల్గా కానీ యూజ్ చేసుకోవచ్చు. మనకి ఫ్లెగ్ పెట్టేసి స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇట్లా లైటింగ్ చూపిస్తుంది అనమాట. ఎంతలో పెట్టాం మనం టెంపరేచర్ అనేది లైట్ వస్తూ ఉంటుంది, దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది అగారో, ఇది Ionic technology అండి. దీంట్లో మనకి సంబంధించిన అన్నీ కూడా ఉంటాయి. హెయిర్ డ్రైయర్ మోడల్ వచ్చేసి రాయల్, చాలా చాలా స్టైలిష్గా ఉంది. 2000 వాట్స్ 2 year వారంటీతో వచ్చిందనమాట. చాలా అయితే బాగా యూజ్ అయింది, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా స్టైలిష్గా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నమాట, మనం లాక్ ఫంక్షన్ ఉంటుంది, అలాగే కూల్ షార్ట్ హెయిర్ ఉంటుంది. పిల్లలకి నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే పెద్దలు అంటే పెద్దవాళ్ళు మనం హెయిర్ కొంచెం హీట్ ఉన్నా పెట్టుకుంటాం కదా, పిల్లలకైతే కొంచెం కూల్ తక్కువగా ఉండాలి కాబట్టి బాగా యూజ్ అవుతుంది.
మా దీవెన దోశ వేసిందివా, ఏదైనా మ్యాప్ వేసినవా? ఏం మ్యాప్ ఇది? బంగ్లాదేశ్, ఆస్ట్రేలియా,
రాజస్థాన్ అట్లాగా.
రాజస్థానా?
ఇది నా క్రియేటివ్, ఓన్ క్రియేటివ్.
ఓహో ఓకే, కొత్త మ్యాప్ని, కొత్త కంట్రీని, కొత్త స్టేట్ని కనిపెట్టినవా?
Yes,
ఏం పేరు పెడతావు? ఏంది మీరు కిచెన్లో ఎంత గ్యాంగ్?
నీళ్ళు నీళ్ళు కలిపి పోసింది.
ఈ కిచెన్ కాదు.
my favourite water.
ఇది కిచెన్ కాదు, సైంటిస్ట్లకి ఒక రూమ్ ఉంటుంది ఎక్స్పెరిమెంట్ కి
అమ్మో సైంట్
వీడేందో కొత్త కొత్త పెద్ద పెద్ద పదాలు మాట్లాడుతుంది
అట్లుంది.
అవి చూస్తారు కదా టీవీలో అన్నీ.
మాస్టర్.
ఎక్స్పెరిమెంట్స్
బాగా
చదవనే అంటారు కదా.
అంటే ఇప్పుడు అక్క ఎక్స్పెరిమెంట్ చేస్తుందా దోశ మీద?
బాగా చదువుతుండు మా దీవెన్,
అమ్మ కూడా.
బాగా చదువుతుండు మా దీవెన్.
అవును, చూద్దాం మార్క్స్ కార్డు అది
పిల్లి మీద చేస్తారు, పిల్లి మీద కూడా చేస్తారు.
పిల్లి మీద రీసెర్చ్.
ఏం చేస్తావు పిల్లి మీద?
పిల్లిని కుక్కలాగా చేయడం, కుక్కని పిల్లిలాగా చేయడం.
అక్కేసిన దోశ తింటావా?
అంటే అది ఒక కెమికల్ లాగా ఉంటుంది.
తింటావా దీవెన?
మళ్ళీ
అక్క వేసిన
అసలు నేను అసలు కెమెరా
ఒక దాంట్లో ఒక చిన్నది ఉంటుంది, దాంట్లో పోస్తారు. మళ్ళీ ఆ చిన్న దాంట్లో నుంచి ఒక పైప్ ఉంటుంది, పైప్లో పోసి ఇలా అని అంటుంది.
అంత పిండి కలుపుతుంది చాలే, ఇక అన్నం తినాలిగా.
అది ఇట్లా జాబ్స్ జాబ్స్కి వచ్చి పిల్లి కుక్కలాగిద్ది, కుక్క పిల్లి లాగిద్ది.
దీవెన్ బాబులాగా కదా.
అమ్మ అంటుంది నేను చేసిన దోశ అంటే నువ్వు తింటావా? అసలు నేను అందుకే నేను అసలు ఎవరికి పెట్టినా, నేను తింటా.
అబ్బబ్బా
మా అవ్వ మొత్తం పెనం ఎంత ఉందో అంత సైజ్ చేసేసింది.
నాకు సగం సగం ఉన్నది అట్లా సగం అన్న వస్తుంది దాంట్లో. అట్లా వాటర్ కలపొద్దు ఎక్కువ దోశ పిండిలో, స్టవ్ నిండా పడతాయి ఇట్లా నీళ్ళు నీళ్ళు కలిపితే.
అందుకే ఏమన్నది,
చిన్న చిన్న నాన్న
రవ్వ దోశ.
అందుకే ఏమన్నది.
టిల్లు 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 డ్రాప్స్ పెడుతున్నాయి నాన్న వాటర్.
మన ఫ్యామిలీలో చిన్న నుంచి పెద్ద, పెద్ద నుంచి చిన్న చెప్తా. ఫస్ట్ నేను చిన్నది, తర్వాత అక్క, తర్వాత అమ్మ, తర్వాత నాన్న. పెద్ద నుంచి ఫస్ట్ నాన్న, తర్వాత అమ్మ, తర్వాత అక్క, తర్వాత నేను.
ఎన్ని ఇయర్స్ ఉంటాయి దీవెన?
చిన్న నుంచి ఫస్ట్ నేను, మళ్ళీ పెద్దోళ్ళ నుంచి లాస్ట్ నేను.
నాన్నకి ఎన్ని ఇయర్స్ ఉంటాయి? నాన్నకి ఎన్ని ఇయర్స్ ఉంటాయి?
39 అనుకుంటున్నా.
ఓకే, నువ్వు ఎన్నంత అండి?
39 అనుకుంటున్నా.
కాదు, పప్పులో కాలేసావు, తప్పులో కాలేసావు. 36.
గెస్ చెయ్యి.
36 మీకా?
కాదు తమ్ముడికి 36 రివర్స్ కలపంటే అది మా తమ్ముడికి.
36 63.
60 యా అర్థం కాలేదు. ఓకే
అమ్మది 35. ఎన్ని రోజులు
ఎవరికి 32?
అమ్మకి
అమ్మకి 33.
వంకాయ వంకాయ ముక్కలు తెపో.
మంచి
చూసినావా? నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు.
కనిపెట్టేశాను,
మరి ఇప్పుడు పెట్టచ్చు కదా,
అమ్మ దాచిపెట్టింది, బాగా దాచిపెట్టింది కనిపెట్టేలాగా.
కనిపెట్టేశాను.
నేను ఇందాక గిన్నె కింద పెట్టినా, ఇప్పుడు గిన్నెలు తీసుకొచ్చి బోలు ఇచ్చిన టబ్బులు అయ్యి వాళ్ళు దాని కింద ఎందుకులే రెండు పెడదాం, ఇంకా కొంచెం ప్లేస్ లేదుగా, రెండు పెట్టిన తర్వాత ఇది దాని కింద వేద్దాం అనుకుని మర్చిపోయిన హెడేసిన.
పెట్టు. ఇది ఇప్పుడు ఎలా తీస్తారు?
అయినా నాకు తెలియకుండా తింటే తోలు తీస్తా.
ఆయన కళ్ళల్లో వేసిండు.
అది
గంటే దీవెన.
ఇట్లా పెట్టు, ఇలా.
అయితే ఇప్పుడు టీచర్ కాల్ చేస్తాను నేను.
అమ్మ అన్నది.
నీళ్ళు పోతున్నాయి.
వంకాయ కర్రీ చేస్తారు ఇవాళ.
కర్రీయా?
నీళ్ళు ఇట్లాని
కర్రీ అది.
ఉందా?
మా ఉమా చాలా బాధపడుతుంది.
ఏంది ఎక్కడుంది?
ఎందుకు బాధపడుతుంది, ఎందుకు ఇట్లా అవుతుందని నేను ఆలోచిస్తే ఏం జరిగిందంటే, మా దీవెన వాళ్ళ
చూడు దీవెన్,
నేను చూసి తెచ్చినా.
అమ్మకి ఒక నిమిషం నేను చెప్పేది వింటారా? నీ పుచ్చులు మొత్తం మీ బాబాయ్ ఏరిండమ్మ, నీ కొడుకే మొత్తం ఏరిండు వంకాయలు.
మంచిగానే ఉన్నాయి.
ఓ, అబ్బా ఓహో సరే ఓకే, ఇప్పటి నుంచి దీవెన బాబాయ్ తీసుకొస్తాడు.
ఇది బాగుంది.
అయితే ఇప్పుడు ఏం జరిగింది?
ఇది చూసుకున్నా కానీ
సరే ఓకే, అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి మనకి పుచ్చులు వచ్చినప్పుడే మనం కరెక్ట్గా తేవాలనే ఒక జ్ఞానం వస్తుంది.
లైఫ్లో బాధల్లాగా వంకాయలో పుచ్చులు వస్తాయి.
అన్ని ఫ్రెష్ ఫ్రెష్
అవును, ఒకటి మిస్టేక్ లైఫ్లో ఒకటి రెండు అవుతాయి.
కాదు, నేను అన్ని ఫ్రెష్ చేసి ఇచ్చిన.
అవును.
కొద్దిసేపు ఉన్నాగా నేను పుచ్చుకున్నా.
అయితే ఇప్పుడు దీవెన ఏం చేస్తుందంటే వాళ్ళ అమ్మకి ఇష్టం లేకుండా ఒక పని చేస్తుంది.
అదే దోశ.
ఇప్పుడు వంకాయ ఫ్రై చేయాలా, కాకరకాయ ఫ్రైతో తింటారా?
నాకు తెలుసు
నువ్వు
కాకరకాయ తింటా.
తింటావా? మీరు?
నువ్వు ఏదంటే అదే.
కాకరకాయ తినండి,
వాడు తింటానికి క్లారిటీ చెప్పిండు, మీరు కాంప్లికేటెడ్ చెప్పారు.
అదే మీరేం చెప్తే అమ్మమ్మ, నువ్వేం చెప్తే అదే మళ్ళీ, లేకపోతే మళ్ళా
కాకరకాయ తినండి.
చూడు, అమ్మకి పని పెట్టడం ఎందుకని కాకరకాయ తింటావా వంకాయ చేయాలా?
నా కోసం మళ్ళీ నువ్వు అవును మరి ఇంకేమదే నీ కొడుకు కాబట్టి నేను అంటున్నాను.
ఏంటి
మళ్ళీ వంకాయ చేయమంటున్నా నాన్న, కాకరకాయ ఉండంగా. ఇప్పుడు కాకరకాయ కర్రీ ఉండంగా మళ్ళీ వంకాయ చేయమంటుండు ఇప్పుడు నాన్న.
కాకరకాయ తినండి,
నేను తిన్ను, నా ఇష్టం.
చేసుకోండి
సరే ఓకే దీవెన, సరే దీవెన.
చేసుకోనండి. అమ్మంటే ఏమన్నా
నన్ను నేనా?
ఓ అయ్యా అయ్యా వెనకాల ఏదో పడేసిండు. ఇప్పుడు వాళ్ళమ్మ చాలా బాధగా కోపంగా కూర్చొని ఉంది.
దీవెన్
మా దీవెనకి వద్దంటే దోశలు వేసుకుంటున్నాం అని చెప్పి అగోండి స్కూల్ డ్రెస్ కూడా ఇప్పలేదు. వచ్చి
టైం స్కూల్ నుండి రాగానే పండుకుంది, 8కి లేచింది నైట్.
రోజు పడుకుంటుంది మా దీవెన, 4:30కి అట్లా వచ్చి పడుకుంటుంది.
ఇప్పుడు
ఈరోజైతే ఏదో ప్రైజ్
పడుకొని లేచింది, స్నానం కూడా చేయలేదు. వాళ్ళ దీవెన, మా దీవెన బాబు అయితే పాపం రాగానే మంచిగా తలస్నానం స్నానం చేసేసిండు. చేసేసి బొట్టు కూడా పెట్టిండు, కానీ పోయింది.
పోయింది.
యాక్చువల్గా
అప్పుడు కూడా పెట్టింది.
జుట్టు ఇట్లా ఇట్లా అని పోయింది. వాళ్ళమ్మ
ఏం చేస్తున్నా ఇప్పుడు?
చేయమన్నావు నువ్వు నాన్న చేయమన్నాడు నాన్న నువ్వు
వాళ్ళమ్మ వద్దులే వద్దు వద్దు ఏయ్ వద్దు మా కాకరకాయ బాగుంది తింటా, నీకు కావాలని చెప్పు,
వద్దులే చేయమన్నావు ఇక.
నీకు కావాలేమో వంకాయ. మా దీవెనేమో దోశలు వేసుకుంటుంది.
దీవెన్ నువ్వు చేయమన్నావు అందుకే చేస్తున్నా నీకోసం.
ఇప్పుడు ఇక దోశలే తింటావు ఇక అన్న.
కాదు నాకు వద్దు, నేను కాకరకాయ తింటా అన్నాగా.
నాన్న వద్దన్నాడు.
టైం ఎంత అవుతుంది చూపిస్తా చూడండి. చూడండి 7:45.
అయినా కాకరకాయ కొంచెం ఉంటుంది, అప్పటికే వస్తుంది.
ఏం కాదు.
ఇప్పుడు దోశలు తింటుంది, మళ్ళీ ఎప్పుడు డిన్నర్ చేస్తుంది.
సరిపోదు నాని.
కొన్ని చేసి కొన్ని ఉంచుతా.
ఇంకా సాటర్డే కదా, ఇక సాటర్డే అంటే రేపు మార్నింగ్ ఇక స్కూల్ ఉండదు కదా, ఇక వీళ్ళ ఇష్టారాజ్యం, ఇక పడుకోవడము, లేవడము, టైం ఎప్పుడు తినడము.
నాని ఇగో ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇంకా
రేపటి నుంచి అమ్మ హాయిగా ఉంటుంది.
ఎందుకు
హాలిడేగా చీప్.
ఒక్కరోజేగా, రేపటి నుంచి అంట.
ఇట్లా పట్టుకో. ఏం హాయి దీవే, టిఫిన్ చేయరా, అన్నం తినరా, మధ్యాహ్నం డిన్నర్ తినరా, ఇల్లు ఊడవద్దా, బట్టలు వేయొద్దా?
అన్ని నాన్న అక్క నేను.
నువ్వు అక్క నేను చేయాలా? ఆహా.
డోర్.
చూద్దాం రేపు సండే మొత్తం అదే వీడియో వస్తుంది నెక్స్ట్ డే.
నీ
చూడండి వీళ్ళు ఎట్లా చేస్తారో చూడండి.
చేస్తారు.
మళ్ళీ అప్పుడు అమ్మకి డబల్ పని అవుతుంది అనమాట.
నాన్న నేనంటే ఇష్టం ఇవన్నీ చేయాలి. నేను కట్ చేస్తా.
మనం ఎన్ని చేసినా మళ్ళీ అమ్మ మళ్ళీ చేసుకుంటుంది దీవెన్, అందుకే నేను చెయ్య.
అమ్మ నేను చేస్తా, లేకపోతే నేను అస్సలు రేపు చేయ పండుకోబెట్టా.
నేను చేస్తా, లేకపోతే నేను చెయ్య.
నేను కట్ చేస్తా.
వాయ్ ఈరోజు కాదు కదా, రేపు మనం చేసేది రేపు, ఈరోజు కాదు.
కాదు, రేపు ఎట్లా నాకు హాలిడే అన్న.
ఈరోజు చేయని అమ్మని, ఇలా ఒక్కరోజు చేసుకునేలే పాపం.
వద్దు
రేపటి నుంచి చూపిద్దాం, రేపు చూపిద్దాం మన ప్రతాపం. అక్కడ ఇక్కడ కాదురా, కిచెన్లో చూపిద్దాం నీ ప్రతాపం ఏందో.
రేపు ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై చేయండి. పొద్దున్న లేచి మార్కెట్కి వెళ్ళి
వద్దు, ఫిష్ వద్దు.
ఏ?
ఏం కావాలి?
ఫస్ట్ ఎట్లా?